మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద బస్సులో ప్రజలకు అభివాదం చేస్తుంటే పిరికి పందల్లాగా ఎక్కడో దాముకొని పూల మధ్యలో ఒక రాయి విసిరారంటే విసిరారంటే అది పిరికి చర్య కాక మగతనమా, సరైన చర్య అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు దాదాపు నాలుగున్నర నాలుగు సంవత్సరాల పది నెలల పాటు ఈ రాష్ట్రంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా కూడా చెప్పిన మాటని కట్టుబడి అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు ఇంటి దగ్గర తీసుకెళ్లే ఒక కార్యక్రమం తీసుకొచ్చి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే మహా నాయకునిగా నిలిచిపోయిన ఈ నాయకుడు ఈ ఈ మధ్య సిద్ధం సభ అని ప్రజల మధ్యకు వస్తుంటే ప్రజలు తండోపతండాలుగా ఇసుక వేస్తే రాలనంత జనం ఊరు ఊర్లు ప్రాంతం ప్రాంతం గ్రామ గ్రామం కదిలొచ్చి ఆయనకు చూడడానికి ఎగబడి ఆయనకు దండం పెట్టి నీకు జీవితాంతం మేము మరవలేను అని చెప్పి చిన్న పిల్లవాడి దగ్గర నుండి ముసలావాడి వరకు కూడా ఈరోజు ఆయనకు చూపిస్తున్న ఆదర అభిమానాన్ని ఓర్వలేక ఈరోజు ప్రతిపక్ష కూటమి ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఏదో విధంగా కుట్ర పన్ని జగన్మోహన్ రెడ్డి గారికి బయటికి రాకుండా చేయాలి, భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి ఒక దురాచ దురాలోచన. కానీ వారికి తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు అంతటి బాధలో కష్టంలో ఇంత కంటిపైన ఇంత లోతుగా ఒక దెబ్బ తగిలితే అదే చిరునవ్వుతో ప్రజలకు నేను మీ దగ్గరే ఉంటానని చెప్పి ఆయన మరి ఎక్కడ కూడా బస్ దిగి లోపల కూడా పోకోకుండా ప్రజలతోనే ఉండే కార్యక్రమం చేశారంటే ఆయన నిజంగా ఈ రాష్ట్రానికి ఒక మగాడని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంత ప్రజాభిమానం, ఇంత ఆదరణ కలిగిన ఒక నాయకుడు మీరు ఏదో చిన్న చిన్న భయభ్రాంతులు గురి చేస్తే ఆయన బయటకు రాకుండా పోతాడని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఆయన రాయలసీమలో పుట్టిన బిడ్డ, ఇలాంటి తాటాకు చెప్పల్లో ఆయన భయపడాడు. ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా ధైర్యంగా ముందుకు పోయే నాయకుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండాలంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతిపక్ష పార్టీలు ఒకటే ఆలోచన చేయాలి. మీకు ధైర్యం దమ్ముంటే, మీరు ఏదన్నా చేసి ఉంటే, రాష్ట్రానికి మేలు చేసి ఉంటే ఎన్నికలు ఉన్నాయి అని ఒక నెల రోజుల్లో మీరు ఎన్నికల్లో మీరు ప్రజల దగ్గర పోండి, మీకు ప్రజలు తీర్పు ఇస్తారు తప్ప ఈ విధంగా పిరికి చర్యలు చేసి ఏదో భయభ్రాంతులు గురి చేసే విధంగా ఏదో దెబ్బ కొడితే బయటికి రారని చెప్పి మీరు ఏదైతే ఆలోచన చేశారో దాన్ని మానుకోవాలని చెప్పి, ఏదైతే నేటి రోజు జరిగిన చర్యను తీవ్రంగా ఖండిస్తూ రాబో రోజులు ఎలాంటి చర్య ఏది చిన్న జరిగినా కూడా ఈరోజు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ఎంతో చాలా భావోద్వేగానికి గురై ఎన్నో రకాలుగా ఈ ప్రతిదాడులు చేయాలని చెప్పి ఆలోచన చేస్తే ప్రియతమ ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన చెప్పారు, మీరు ఎలాంటి ఆందోళన చేయొద్దండి, నేను ఉండాను, ఈ రాష్ట్ర ప్రజలు నాతో ఉండారు, మీరు ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, నేను నా ఎలాంటి దానికైనా కూడా నేను ముందర ఉంటాను, కానీ మీరు ఎక్కడ తప్పు చేయొద్దండి, ఎన్నికల కోడ్ ఉంది, మీరు ఎక్కడ కూడా భావోద్వేగానికి గురి కావద్దండి చెప్పి ఆయన చెప్తున్నారంటే ఒక పెద్ద మనసున్న మహారాజు, మహానుభావుడు కాబట్టి ఈ మాటలు చెప్పారు. అదే వేరేగా ఉంటే దాన్ని రాజకీయ లబ్ధి కోసం అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఎన్నో రకాలుగా ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసే విధంగా, ప్రజలకు మభ్యపెట్టే విధంగా పనులు చేసేవారు. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మీరు ఎక్కడ కూడా ఆందోళన చేయొద్దండి, ఎవరు ఏమి చేసినా కూడా నాకు ఏమి చేయలేరు, ఈ రాష్ట్ర ప్రజలు నాతో ఉండారు, రాష్ట్ర ప్రజల కోసం నేను ఏ మాట చెప్పానో ఆ మాట తప్ప తూచా తప్పకోకుండా ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా నేను పాటించాను కాబట్టి ప్రజలు నాతో ఉండారు, రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలు నా నాకే ఓట్లేసి గెలిపిస్తారు, నేను ముఖ్యమంత్రి అవుతా, మరొకసారి రాష్ట్ర ప్రజలు అవకాశం ఇస్తారని చెప్పి ఆయన నమ్మకం పెట్టారు. కాబట్టి ఈరోజు ఇంత ధైర్యంగా తిరుగుతున్నారు. కాబట్టి నిన్నటి రోజు జరిగిన దుశ్చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.